రమ్మంటుంటే కళ్ళు తెరిచించుకో. చూడు మన ఇల్లు మంది. అయ్య మనసుకొచ్చాడా? దొర కూతురివి, నీ మనువు సంబరం లేకుండా సప్పగా జరిగిపోయిందని కూబులా.
దేవుడు చల్లగా చూసి నువ్వు నా పక్కనుంటే అదే నాకు నిత్య సంబరం.
పిచ్చి నీల, వెలుగిచ్చే సూర్యుడు, ఎన్నెలిచ్చే చంద్రుడు, నీరిచ్చే ఏరు, నీడిచ్చే చెట్టు, ఇవన్నీ ఉండగా ఇంకా దేవుడెవరే? మనం పిలవకపోయినా కొలవకపోయినా పలికే ఇయ్యనే.
ఈవేళ పెదరెడ్డి గారు వస్తున్నారు, బాగా ఆడాలి.
నాన్నగారు నాన్నగారు, అట్టే అట్టే అక్కడే ఆగండి.
ఏమి?
తమకు శ్రమ ఎందుకు, పూజ నేనే చేస్తాను.
నిత్యము నువ్వే చేస్తున్నావుగా చిరంజీవి. అయినా స్వామిని స్వయంగా సేవించే నాకు ఈ విగ్రహం ఒక లెక్క. పాటక జనాన్ని నేను అనుగ్రహించేది ఎలాగూ లేదు. రెడ్డిగారు లాంటి పెద్దవారు వచ్చినప్పుడు నేను కటాక్షించక తప్పదు కదా.
సర్వేశ్వర, నీకు కూడా ఈ కర్మ తప్పలేదు కదా.
చిరంజీవి, అటు దైవం ఇటు ప్రత్యక్ష దైవం. హద్దు మీరకు.
ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన నాదృదాని తొందృదాని తనం తన తతాని నాదృదాని తొందృదాని తనం తన తతాని తిత్తిల్లారా తిరుదాని తజణు తదింగిణ తొంది తదింగిణ తొంది తదింగిణ తొంది దీం దీం ఉదన దీం ధిరన.
విజయో ఆయురారోగ్య ఐశ్వర్యం.
స్వాములు, మన మహారాణి వారి జన్మదినోత్సవ సందర్భంగా మన సీమలో 5 ముఖ్య దేవాలయాలకు చంద్రహారాలు పంపించారు. అందులో ఒకటి మన జ్ఞాన ప్రసూనాంబాదేవి అమ్మోరికి కూడా అలంకరించమని కోరుతూ పంపించారు.
అనుగ్రహించాను, సమర్పించాను. చూడమ్మా, పసుపు కుంకాలతోనూ పుష్పాలతోనూ ముందుగా జగన్మాతను అర్చించాలి.
ఆ పైనే ఈ రాళ్ళు రప్పలు. వీటికి మనం విలువ ఇస్తాము తప్ప భక్తితో సమర్పించే పత్రి మాత్రమే కదా ఆ జగద్భిక్షువునకు ప్రీతి. భక్తులారా, అందరూ చూచి తరించండి. 1,00,000 వరహాల విలువ చేసే చంద్రహారం మన మహారాణి గారు పంపారు. ఆమె కలకాలం చల్లగా ఉండాలని అందరూ భక్తితో మ్రొక్కండి.
బాగుంది, కానీ
వందే శంభుముమాపతిని. గాడిద శుభ్రంగా వేళ పట్టునంత తిని పెందరాలే నిద్రపోవడం అంటూ లేదు. అర్ధరాత్రి దాకా అర్ధగాడిదల్లా వీధులట్ట తిరగడం. చిచి చిచి చిచి. రంజనం, రంజనం, ఏమిటే తాండవం? నీకేం పిచ్చా? పూనకం పట్టిందా? రంజనం, ఏమొచ్చిందే మీ అమ్మకి ఈ వేళప్పుడు?
అమ్మ హారం తెమ్మని అభినయం చేస్తోంది.
హారమా?
అదే అమ్మవారికి పెట్టిన కొత్త వజ్రాల హారం.
ఓహో, అదా. అది ఈవేళే కదే పెట్టాం. ఊరేగించాలి, జనం 10 మంది చూడాలి.
చూస్తే గుర్తెట్టుకుంటా, తర్వాత తేవడం కష్టం.
ఆ గొడవలన్నీ నేను పడతానుగా. తొందరపడితే ఎలా? 4 రోజులు ఆగవే.
నువ్వు 4 రోజులు ఆగేరా అల్లుడు, తొందరే.
తాండవం నీకిది ధర్మం కాదు. రంజనం, నువ్వు అనుగ్రహించాలి. మళ్ళీ నేను తెల్లారగట్టే కార్తీక స్నానం కోరించాలి. దండనం.
అయ్యయ్యో, అంత పని చేయకండి బాబు.